ఎమ్మెల్సీ ఎన్నికల కోసం బీఆర్ఎస్ పార్టీ ఖాతా నుంచి ముప్పై కోట్లు బదిలీ అయినట్లు మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఆరోపించారు. తూప్రాన్లో ఆయన మాట్లాడుతూ ఆ పార్టీ బ్యాంక్ ఆఫ్ బరోడా ఖాతా నుంచి సొంత పార్టీ ఎంపీ, ఎమ్మెల్యేలకు, మాజీలకు డబ్బు ఎలా పంపిందో ఎలక్షన్ కమిషన్ తేల్చాలని రాష్ట్ర ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. డబ్బులతో ఓట్లు కొనాలని చూస్తున్న బీఆర్ఎస్ పార్టీ గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
నవంబర్ ఇరవై ఇరవై మూడులో ఎన్నికలు ఓడిపోయిన నాటి నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ప్రతి ఎన్నికలలో కేవలం డబ్బు ద్వారా మాత్రమే ఎన్నిక గెలవాలనుకునేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా అట్లాంటి చిల్లర ప్రయత్నం చేసి జనాలకి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేసేటువంటి దుష్ట ప్రక్రియకి T R S party alias B R S party ప్రయత్నం చేస్తుంది. ఆఖరి ప్రయత్నంగా ఖమ్మం, వరంగల్, నల్గొండకి రేపు జరిగేటువంటి ఎన్నికలలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి బయట నుంచి ఒక మాజీ ఎమ్మెల్యేను, మాజీ ఎంపీని, మాజీ ఎమ్మెల్సీని ఇన్ఛార్జిగా పెట్టి ఓట్లు కొనడానికని టీఆర్ఎస్ పార్టీ నిన్న తన bank account, T R S party bank account ఇది బ్యాంక్ ఆఫ్ బరోడా బంజారా హిల్స్లో టీఆర్ఎస్ పార్టీకి అధికారికంగా ఒక ఖాతా ఉంది. ఆ ఖాతా నుంచి నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని ఎవరైతే గత శాసనసభలో సభ్యులుగా ఉండి ఇప్పుడు ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎన్నికలకి రేపు ఓట్లు జరుగుతుంటే నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని బంజారా హిల్స్లో ఉన్నటువంటి తమ Canara bank account number two double six one zero one double zero double zero two zero seven five అనే అకౌంట్ నుంచి నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని టీఆర్ఎస్ పార్టీ ముప్పై మంది ఖమ్మం, నల్గొండ, వరంగల్లో పనిచేస్తున్నటువంటి ముప్పై మంది టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలకు ట్రాన్స్ఫర్ చేసింది. నేను తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘ ప్రధాన అధికారి వికాస్ రాజ్ గారికి మీ ద్వారా సవినయంగా అప్పీల్ చేస్తున్నా, ఎందుకు టీఆర్ఎస్ పార్టీ నిన్న ముప్పై కోట్లు తన అధికారిక ఖాతా నుంచి బదిలీ చేసింది? బదిలీ ఎవరెవరికి అయిందో ఆ ఎమ్మెల్యేలకి నిన్న కోటి రూపాయలు బదిలీ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని కొద్దిసేపటి క్రితం తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘానికి రాతపూర్వకంగా ఒక మెయిల్ ద్వారా కంప్లైంట్ అందజేయడం జరిగింది. దీని మీద వారు యాక్షన్ తీసుకోకపోతే టీఆర్ఎస్ పార్టీ కెనరా బ్యాంక్లో, బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్నటువంటి ఈ అకౌంట్ని సీజ్ చేసి వారి మీద డిసిప్లినరీ యాక్షన్తో పాటు డబ్బులు పంచి ఎన్నికలు గెలవాలని ప్రయత్నం చేసినందుకు టీఆర్ఎస్ పార్టీ గుర్తింపుని రద్దు చేయాలని భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నేను ఇంత స్పష్టంగా ఎన్నికల కమిషనర్కి పంపించిన కంప్లైంట్లో Bank of Baroda branch Banjara Hills account number two double six one zero one double zero double zero two zero seven five అనే ఖాతా నుంచి నిన్న మే ఇరవై ఐదో తారీఖు రోజు మే ఇరవై ఐదో తారీఖు రోజు ముప్పై కోట్ల రూపాయల్ని తన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల ఖాతాల్లోకి బదిలీ చేసింది టీఆర్ఎస్ పార్టీ. ఎందుకు ఈ ముప్పై కోట్లు బదిలీ చేసిండ్రు? నేను చెప్పిన మాట అబద్ధమా నిజమా అనేది రేపొద్దున తొమ్మిదిన్నరకి బ్యాంక్ ఆఫ్ బరోడా బంజారా హిల్స్కి వచ్చి విచారణ జరిపి ఆ ముప్పై కోట్లు బదిలీ చేసి టీఆర్ఎస్ పార్టీ రేపు జరిగేటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు కొనేందుకు చేస్తున్న ప్రయత్నాన్ని ఆపాలని ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా ఎన్నిక ముగిసిన తర్వాత కూడా ఎన్నికల సంఘం అధికారుల మీద ఢిల్లీకి వెళ్ళి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you one and all.